సివిఆర్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దోషాలు, పరిహారాలు లేదా వివిధ పండగలు, పరమార్థాలు ఇలాంటి విషయాల్లో మనం ఒక అవగాహన కల్పించడానికి మన వంతు మనం కృషి చేస్తూ రావటం అనేది జరుగుతుంది. ఉత్తమ గుణాలతో పాటు మరి దీర్ఘాయుష్మంతులై ఎలా ఉంటారు అనే దానికోసం ఈ సందర్భంలో మనం ఒక పరిహారం సూచించడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను సూచించే పరిహారం ఏదైనప్పటికీ కూడా దత్త జయంతి రోజు, అంటే ఈ ఏడాది దత్త జయంతే కాదు, ఏ ఏడాది దత్త జయంతి రోజైనా కూడా ఈ రకంగా మరి దత్తాత్రేయుడి యొక్క పూజ చేసుకోవటం, ఈ యొక్క పరిహారాన్ని పాటించడం. అంతేకాకుండా మరి ఏదైనప్పటికీ కూడా ఒకవేళ మనం ఈ దత్త జయంతి అనేది ఏదైతే ఉంటుందో దాన్ని ఒకవేళ మనం ఆ అవకాశం కోల్పోవటం కానీ, లేదా అనుకోకుండా ఆ రోజు మనకి ఏదైనా సరే ఆటంకం కానీ అశౌచం కానీ వచ్చినప్పుడు మరి తర్వాత ఇంకేదైనా రోజు మనం పాటించవచ్చా అంటే కనుక తప్పకుండా పాటించవచ్చు. ముఖ్యంగా గురువారాల రోజు కానీ, అలాగే గురువారం ఏకాదశితో కలిసి వచ్చినప్పుడు కానీ, గురువారం మరి రేవతి నక్షత్రంతో కానీ శ్రవణ నక్షత్రంతో కానీ కలిసి వచ్చిన రోజు కానీ ఖచ్చితంగా మనం దత్త పూజ, దత్త సేవ చేసుకుని మన యొక్క కామితాలని పూర్తి చేసుకోవచ్చు. ఈ సందర్భంలో మీకు ఒక రెమెడీ ప్రస్తుతం అయితే కనుక మనం చెప్తున్న రెమెడీ పిల్ల పిల్ల పిల్లల్ని ఉద్దేశించి, అంటే మీ పిల్లలకి తరచూ ఏదైనా సరే అనారోగ్యాలు వస్తూ ఉన్నా, చీటికి మాటికి వ్యాధిగ్రస్తులు అవుతున్నా, దెబ్బలు తగిలించుకుంటూ ఉంటున్నా, అలాంటి మీ పిల్లలందరికీ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లటం కోసం, తర్వాత మరి విద్యా జ్ఞానాలతో శోభిల్లపడడానికి నేను ఒక పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే కనుక ఒక మూడు వరుసలు కలిగిన పసుపు తాడు తీసుకోండి. అంటే తెల్లదారానికి పసుపు రాసినా పర్వాలేదు, లేదా పసుపు దారాన్ని మనం మూడు పోగులుగా చేసి అక్కడ మీరు ఓం దం దత్తాత్రేయ నమః అని చెప్పి ఒక ముడి వేయాలి. అలాగే మళ్ళీ ఓం దం దత్తాత్రేయ నమః అని చెప్పి మళ్ళీ ఇంకో ముడి వేయాలి. ఓం దం దత్తాత్రేయ నమః అని మళ్ళీ మూడో ముడి వేయాలి. ఇలా ఓం దం దత్తాత్రేయ నమః అనేది పన్నెండు ముడులు, మూడు పోగుల పసుపు దారానికి పన్నెండు ముడులు వేయాలి. తర్వాత ఈ యొక్క తోరం అనుకోండి, లేదా కవచం అనుకోండి, దత్తాత్రేయ కవచం అనుకోండి. ఆ దత్తాత్రేయ కవచాన్ని మన ఇంట్లో ఏదైనా సరే శివుడి ఫోటో దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో మరి దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయుడే కనుక ఉంటే, ఖచ్చితంగా దత్తాత్రేయుడు ఉంటే కనుక మరింత మంచిది. దత్తాత్రేయుడి యొక్క చెంత పెట్టి మరి అక్షింతలతో దత్తాత్రేయుడి యొక్క అష్టోత్తరాన్ని పఠించి, ఆ తర్వాత మరి లేదా దత్తాత్రేయుడి యొక్క వజ్ర పంజర స్తోత్రాన్ని పఠించి ఆ తాడుని మీ యొక్క పిల్లలకి, అంటే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు అయితే ఇలాంటివి రెండు పోగులు తయారు చేసుకోండి, ఒకళ్ళే అయితే కనుక ఒకటి తయారు చేసుకోండి. ఈ రకంగా మరి యొక్క మీ యొక్క పిల్లలకి కట్టినట్టయితే వారు ఎలాంటి ఉపద్రవాల నుంచైనా కూడా బయటపడటం అనేది జరుగుతుంది. వారికి ఖచ్చితంగా ఆయుష్, ఆరోగ్యము, విద్యాబుద్ధులు లభిస్తాయని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఈ రకంగా ఈ పరిహారాన్ని పాటించి మీరు ఖచ్చితంగా మీ యొక్క పిల్లల విషయంలో కృతకృతులు అవుతారనేది మా యొక్క నమ్మకం.